హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అదే మన ముకుంద జ్యువెలర్స్ అని చెప్తాను. ఎందుకు అంటారా, మన ముకుంద జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది కేవలం టూ నుంచి twelve percent. Twelve percent highest, అంతకు మించి లేదు. మేకింగ్ ఛార్జెస్ జీరో, మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ జీరో అనమాట. సో ఈరోజు మీకు అదిరిపోయే కలెక్షన్ చూపించబోతున్నాను. చాలా లైట్ వెయిట్లో, అంటే కేవలం రెండు తులాల నుంచి స్టార్ట్ అయ్యే నెక్లెస్ కలెక్షన్ చూపించబోతున్నాను. Twenty two carats nine one six hallmark గల ఈ చక్కటి బంగారాలు మీరు చూసేయండి. మీకు నచ్చినట్టయితే షోరూమ్ను విజిట్ చేయొచ్చు. మన షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Kothapet, Mukunda jewellers Khammam. ఒకవేళ షోరూమ్ని విజిట్ చేయలేము, చాలా దూరంలో ఉన్నాము అనుకుంటున్నారా, అయితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసేయండి. ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి రాకుండా కూడా బంగారాన్ని మీ ఇంటికి అలా తెప్పించుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు ఐటమ్స్ చూసేద్దామా? రండి చూసేద్దాం. హలో నాన్న, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను sir.
Okay, thank you so much అడగగానే మంచివి మీరు ఇక్కడ పెట్టినందుకు. సో ఒక్కొక్క ఐటమ్ మన కెమెరాకి చూపించుకుంటూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా?
Yeah sir. Yeah!
ఈ ఐటమ్ గురించి చెప్పండి అమ్మా.
ఇది వచ్చేసి babies sir, babies necklace. Ruby emerald combination వస్తుంది.
Okay
మధ్యలో ఈ సైడ్కి వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది.
ఓకే
కింద కూడా ఎమరాల్డ్ కాంబినేషన్ వచ్చాడు, ఎమరాల్డ్ బీడ్స్.
ఓకే.
ఇది వెయిట్ కూడా లైట్ వెయిట్ వస్తుంది సార్, ట్వంటీ గ్రామ్స్ వస్తుంది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ తోటి.
సో ట్వంటీ గ్రామ్స్ మీ ఇంట్లో చిన్న పిల్లలకి కానీ సన్న మెడ ఉన్న వాళ్ళకి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది చౌకర్ లుక్ కూడా వస్తుందండి. Two in com two in one combination, like necklace లాగా వాడుకోవచ్చు, అలాగే చౌకర్ లుక్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా ఈ చౌకర్ లుక్తో ఇలా వస్తుంది, ఓకేనా? అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అన్న, thank you so much. So నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next
next one వచ్చేసి నక్షిలో వస్తుంది sir.
Nakshi. Yes,
And peacocks with Lakshmidevi pendant వస్తుంది.
okay,
And potas and green beads and pearls combination వస్తుంది.
oh super.
Including back chain తోటి ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది sir.
Twenty five grams అనమాట, ఇంక్లూడింగ్ చైన్, బ్యాక్ చైన్తో.
యా
బ్యాక్ చైన్ వద్దనుకుంటే మీకు త్రీ ఫోర్ గ్రామ్స్ తగ్గుతుందండి. సో కానీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. సో ఇది కూడా వచ్చేసి డీప్ నక్షీలోనే వస్తుంది.
యా డీప్ నక్షిలోనే వస్తుంది సార్. పికాక్స్ విత్ ఎమరాల్డ్ మధ్యలో వచ్చేసి stone and Lakshmidevi with peacocks వచ్చేసింది.
okay
మధ్యలో కూడా లక్ష్మీదేవి విత్ పోటాస్ వచ్చినాయి సార్.
ఓకే,
కింద హాఫ్ హాఫ్ బాల్స్ వచ్చాయి సార్, గోల్డ్ బాల్స్ నక్షి.
అవును,
ఇది వెయిట్ వచ్చేసి including back chains twenty three grams ఉంది సార్.
కేవలం ట్వంటీ త్రీ గ్రామ్స్ అంటే రెండు తులాల మూడు గ్రాముల్లోని ఈ అద్భుతమైన నెక్లెస్ మీకు సొంతం చేసుకోవచ్చు.
యా
నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది కొద్దిగా trend sir, latest pearls with emerald beads combination, Lakshmidevi and peacock and potas.
Okay okay,
పైన కూడా చూసుకోవచ్చు, పర్ల్స్ హ్యాంగింగ్ ఇచ్చాడు మనకి.
oh super.
కింద వచ్చేసి పంకింగ్ బీడ్స్ వచ్చాయి, ఎమరాల్డ్ బీడ్స్. కింద పర్ల్స్ ఉన్నాయి సార్.
Okay,
ఇది ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ వచ్చేసి twenty two grams sir.
Twenty two grams అంటే రెండు తులాల రెండు గ్రాములండి.
Yeah back yeah back chain వద్దనుకుంటే సెవెంటీన్ గ్రామ్స్ వస్తుంది sir.
పదిహేడు గ్రాముల్లోనే వచ్చేస్తుంది బ్యాక్ చైన్ వద్దనుకుంటే. ఇప్పుడు సరికొత్తగా మీ ముందుకు అద్భుతమైన డిజైన్ చూపించబోతున్నాను.
Yeah yeah Navaratna sir ఇది.
చాలా యూనిక్ కలెక్షన్ అండి. నవరత్నాల్లో మీకు వచ్చింది. బ్యాక్ చైన్ లేకుండా మేము చూపిస్తున్నాం చూడండి. అంటే net weight net వెయిట్తో సహా చెప్తాం మీకు.
Yeah without
బ్యాక్ చైన్ లేకుండా చూపిస్తున్నాము. Wow wow wow. So మీరు అటుపక్క పట్టేసుకోండి, నేను ఇటుపక్క పట్టుకుంటాను చూడండి. సో దీని గురించి నవరత్నాల్లో వచ్చిందండి.
yeah నవరత్నాలు విత్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది సార్. కంప్లీట్ మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి, కింద కూడా ఒక ఫ్లవర్ డిజైన్ హ్యాంగింగ్ ఇచ్చాడు. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి నైన్టీన్ గ్రామ్స్ ఉంది సార్.
నైన్టీన్ గ్రామ్స్ అండి. ఎంత బాగుందండి అసలు చూడండి. నైన్టీన్ గ్రామ్స్ అసలు ఎంత బ్యూటిఫుల్ నెక్లెస్. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన Mukunda channels Kukatpally, Mukunda jewellers Khammam, Mukunda jewellers channels Kothapet channels ఉన్నాయండి. అన్నిటి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు వీడియో వస్తుంది. Thank you so much watching అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.